టీవీ న్యూస్ స్వాగతం నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గం పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించకుంటే మునుగోడు నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై తిరుగుబాటు యుద్ధం ప్రారంభిస్తామని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి

ప్రభుత్వం మీద ఈ మునుగోడు నియోజకవర్గ కేంద్రంగానే తిరుగుబాటి విద్యాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి బాధలతో రాష్ట కమిటీ పక్షాన్ని మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తున్నాం ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల జాతీయ ఎన్నికల మేనిఫెస్టోలోనే కాంగ్రెస్ పార్టీ పెట్టింది రాజస్థాన్ ఛత్తీస్గఢ్ లో ఏ విధంగా అయితే వికలాంగుల సమాజానికి రాజకీయ రిజర్వేషన్ కల్పించారో తెలంగాణలో కూడా అదే పొలంలో మేము రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పి మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగుల సమాజానికి రిజర్వేషన్ కల్పించకుండానే ఎన్నికలకు పోయేటటువంటి పుట్టలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి నేపథ్యంలో తెలంగాణలో ఉన్నటువంటి వికలాంగుల సమాజాన్ని మొత్తం కూడా చైతన్యం చేయడమే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాలలో కూడా ఈ రాజ్యాధికార సాధన సభను నిర్వహించి అట్టడి నుండి దుర్భర జీవితాలు గడుతూ ఈ స్వతంత్రం వచ్చిన కానీ కూడా ఈ దేశంలోనే రాజ్యాధికారానికి దూరమై సకలాంగుల పార్కుల చేత అంచువే తగ్గుతున్నటువంటి సమాజానికి కూడా చట్ట సభలలో రాజకీయ అవకాశాలు కల్పించాలని చెప్పేసి భారత ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా ఈ రాజ్యాధికార సాధన సభలు నిర్వహిస్తున్నాం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు అనేకమైనటువంటి హామీలు వికలాంగ సమాజానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు దుర్బ జీవితాలు కడుపుతుంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అనేకమైనటువంటి హామీలు ఇచ్చిన అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అదే నెల నుంచి వికలాంగుల పింఛన్ మేము ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పిండు ఒక వికలాంగుల పింఛనే కాదు వృద్ధుల పింఛన్ కానీ నితంత్రుల పింఛన్ గానీ గీతా కార్మికుల పింఛన్ లా కానీ మేము ఎప్పుడైతే అధికారుల కోసం అదే అనేది డబల్ చేసి పంపిణీ చేస్తామని చెప్పిండు దాదాపు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టి పద్నాలుగు ఏడు గడుస్తున్నా గానీ ఇచ్చినటువంటి హామీలు నిర్వహించకుండా వికలాంగల సమాజాన్ని పింఛన్దారులు కూడా మరి విస్మయాన్ని గురి చేస్తూ వారి యొక్క సంక్షేమాన్ని విస్తూస్తున్నటువంటి నేపథ్యంలో మనం చైతన్యం కావాలి ఈ ప్రభుత్వం మీద మనం తిరుగుబాటుకు సిద్ధం కావాలనేటువంటి క్రమంలోనే మునుగోడు ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం ముఖ్యంగా మిత్రునారా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వమే చెప్పింది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది ఆర్టీసీలో ఆర్టీసీలో కుస్త ప్రయాణంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగల సమాజానికి కూడా వందకు వంద శాతం రాజకీయ ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నా చెప్పేసి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది కానీ అధికారంలోకి వచ్చి పట్టాలు నెల గడుస్తున్నా ఒక పక్కన మన మహిళా అక్కలకు వంద శాతం రాజకీయ ఉత్త ప్రయాణం సౌకర్యం కల్పిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కావాలని చెప్పేస్తే వికలాంగల సమాజం మీద కుట్ర కొని కుతంత్రాల కొని విపక్ష కొని ఇవాళ కూడా మనకు ఆర్టీసీలో ఉత్తర వారి సౌకర్యం మన వికలాంగ సమాజాన్ని తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్నాడు మనం మేల్కోవాల్సినటువంటి సమయం ఆసనమైంది రేవంత్ రెడ్డి గారు చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిడు ఏమని పెట్టిందంటే మీరు అధికారంలోకి వస్తే వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖ కొనసాగిస్తామని చెప్పిండు నేటి మరి నేటి వరకు కూడా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన కాడి నుంచి ఇంతవరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖ మీద ఒక సమీక్ష కూడా లేదు కనీసం సంక్షేమ శాఖలో ప్రత్యేక శాఖ చేసేది కూడా ముఖ్యమంత్రి దృష్టి సారించేటటువంటి ప్రయత్నం చేయడం లేదు అదొకటే కాదు తెలంగాణ రాష్ట్రం అనేక మంది మన వికలాంగ సోదరులు పీజీలు పిహెచ్డీలు పూర్తి చేసి ఆనాడు జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా మన వికలాంగ సోదరులు వై సైతం కూడా లెక్క చేయకుండా పోరాటం చేస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు పీసీసీ అధ్యక్షులకు ఉండి ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగు కూడా భర్తీ చేసి చెప్పిండు కానీ కూడా తెలంగాణ రాష్ట్రంలో నేటివరకుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ కాక మన వికలాంగుల సోదరులు బీజీలు బిహెచ్ చేసి వాళ్ళ రోడ్ల మీద ఉద్యోగాల వేయడం కోసం తిరిగేటటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో దాపరించింది ఒక్క విషయంలో కానీ అడుగు అడుగునా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వికలాంగల సమాజం మీద వివక్ష ప్రదర్శించేటటువంటి ప్రయత్నం చేస్తుంది ముఖ్యంగా తెలంగాణలో బీసీల రిజర్వేషన్ ఉద్యమం ఈ మధ్య నడుస్తుంది బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పేసి బట్టి విక్రమార్క గారు కానివ్వండి ముఖ్యమంత్రి గారు కానివ్వండి అనేక వేదికల మీద చెప్తున్నారు అసెంబ్లీలో బీసీ సమాజ సమస్యల మీద బీసీల రిజర్వేషన్ మీద చర్చించారు కానీ ఈ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఏర్పడి ఇప్పటికి పదకొండు ఏళ్లు దాటినా కానీ వికలాంగుల సమాజం మీద వికలాంగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద నేటి వరకు కూడా చర్చ జరపలేదు నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు తెలంగాణ రాష్ట్ర శాసనసభలో మన వికలాంగుల ఓట్లతో ఎమ్మెల్యే కానీ కనీసం జీరో వల్ల కూడా మన సమస్యలు కూడా చర్చ తీసుకురాకుండా మన చేస్తున్నారు ముఖ్యంగా ఈ మునుగోడు ప్రాంతంలో అనేక మంది గ్రోరసి బాధితులే కాదు మా వికలాంగ సోదరులు కూడా నాకు బండి లేదని చెప్పేసి చెండూరు మండల అధ్యక్షులైతే మునుగోడు మండల అధ్యక్షులైతే అనేక మంది సోదరులు అన్న మాకు చాలా ఇబ్బంది ఉందన్న మీరు ఏమి తిరిగేటటువంటి పరిస్థితి కనీసం నాకు వైకల్యం ఉంది ప్రభుత్వం నుంచి బండి కూడా అందుబాటులో చాలా ఇబ్బంది పడుతున్నాం ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు నడుతున్న రాజగోపాల్ రెడ్డి గారికి మీకు మంత్రి పదం మీద ఎంత ఆశ ఉన్నదో ఆశ ఉండటం సంతోషమే మీరు మంత్రి పదవి కోసం ఎంతైతే ఆశిస్తున్నారో మా ఎమ్మెల్యే అనేటటువంటి పదవి కూడా మా వికలాంగ సమాజం వికలాంగం ఓట్లేదు రాజగోపాల్ రెడ్డి గారు తెలంగాణ అసెంబ్లీలో ఎమ్మెల్యే చలమనీ అవుతున్నాడు ఒక రాజగోపాల్ రెడ్డి గారే కాదు నూట మంది ఎమ్మెల్యేలు గుండె మీద చేసుకోవాలని ఓటి వికలాంగ ఏ ఎమ్మెల్యే కూడా తెలంగాణ రాష్ట్ర శాసనసభలో లేవు రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి మీద ఉన్నటువంటి ఆశ ఈ మునుగోడు నియోజకవర్గంలో ఉన్నటువంటి వికలాంగ సమస్యల మీద జాటర్ మీద ఉంటే ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి కాదు ముఖ్యమంత్రి పదవి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది ఎందుకంటే అక్కడ సామాజిక వర్గం మీ ముఖ్యమంత్రి గారిని నిలదీయండి మీరు ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి ఈ మునుగోడు ప్రాంతం నుంచి శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి మీరు ముఖ్యమంత్రి గారు నిలదీయండి ఆయా ముఖ్యమంత్రి గారు మీరు వికలాంగల పిక్షలు అధికారంలోకి వస్తే మన పార్టీ అది ఆరు రూపాయలు చేస్తానని చెప్పేసి ఆ వికలాంగంలో మీ నియోజకవర్గాల పోతే తిరుగుబాటు చేస్తున్నారు మన పార్టీ మీద మన మీద అందుకని తక్షణమే వికలాంగల పిక్షలు పెట్టానని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రి గారు నిలదీయండి మా వికలాంగ సమాజం ఈ మునుగోడు ప్రాంతంలో అల్లా అయిపోతున్న అనేకమైనటువంటి సమస్యలతోని ముఖ్యంగా మునుగోడులో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలలో నేటి వరకు కూడా సకలాంగులే ఇవాళ సర్పంచ్ లుగా ఎంపీలుగా జెపిడిసి గా ఇవాళ గతంలో వచ్చిన బీసీ కార్పొరేషన్ లోన్ లో కానివ్వండి ఎస్సీ కార్పొరేషన్ లో కానివ్వండి ఎక్కడ కూడా మా వికలాంగ జాతి సమన్వయం సమన్యమైన రాకుండా చేశారు కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి పంచాయతీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే పంచాయతీ ఎన్నికల్లో వికలాంగేషన్ కల్పించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఈ మునుగోడు కేంద్రంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మరో ప్రధానమైన